దీనికి పెట్టంగానే ఈగలు వచ్చినాయి సార్. మొత్తం మొత్తం ఈగలు వచ్చి ఏమైందంటే తిన్నాయి. దీని మీద వాలి తిని ఒక పది నిమిషాలకి కింద పడిపోయింది.
బాగున్నాయి.
మన ఈగలు కాక ఇంట్లో బెల్లం పోతే ఎట్లా వాళ్తాయో అట్లా వాలినాయి సార్.
ఆ, ఆ.
ఇట్లా మేము పెట్టినప్పుడల్లా పది కింద పడ్డాయి ఒక్కొక్క ఒక్కొక్క బెల్లానికి.
పది వస్తే దాకా దాకా వచ్చేసేసి కింద పడి చనిపోయినాయి.
మందు కొట్టినాక అసలు పోలేక లేదు.
అసలు పురుగు లేదు. అంటే ఎ- ఎంత తెంపితే అంత పురుగు లేకుండా అయిపోయింది.
కాయలు మంచిగా నీట్గా ఉన్నాయి.
నీట్గా ఉన్నాయి.
కాయ ఇట్లా బొక్క పెడుతుంది.
ఉమ్.
బొక్క పెట్టగానే ఏమవుతుంది అంటే అది లోపల పోయి ఎర్ర మొత్తం దాని వరకు పుండు పడుతుంది.
ఆ. ఆ.
అది ఈగ కొట్టంగానే పుండు పడి ఇంకా అది రాలిపోతుంది.
ఆ. అది మీకు చెట్టు మీద కనిపించేటి అట్లా ఉండేటి?
పందిరి మీదనే ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు మీకు రెండు నెలల కింద పెట్టినారు కదా, ఇప్పుడు చెట్టు మీద ఏమైనా కనపడుతున్నాయి అట్లాంటి కాయలు?
అవును, లేవు సార్, లేవు లేవు లేవు, మొత్తం పోయింది.
అట్లాంటి కాయలు లేదు, లేకుండా అయిపోయింది, మొత్తం మొత్తం పోయింది.
చాలా తక్కువైంది సార్ ఇప్పటి వరకు, చాలా వరకు సేఫ్ సార్.
ఆ. ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత ఇక
మీరు పెట్టి ఈ మందు పెట్టినాక చాలా వరకు నయం, పురుగులు రావట్లే, పుచ్చు రావట్లే ఇక.
ఈ మందు పెట్టిన తర్వాత ఇక సార్ పురుగు వస్తలేదు, పుచ్చు రావట్లేదు.
నా పేరు హనీఫ్ అండి. మొమ్మాపూర్ విలేజ్, గుమ్మడాల మండల్, సంగారెడ్డి డిస్టిక్. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి కూరగాయల వ్యవసాయం చేశానండి. ఒకసారి నాకు పండుగ ప్రాబ్లం చాలా ఉండేది సార్ ఇది కాకరలో. అయితే అసలు ఏం చేస్తా అంటే నేను ఆ పిచికారి మందులు ఈ పిచికారి మందులు చాలా చేశాను. వారానికి టూ టైమ్స్ తిరగడం. నాకు ఈ మందు Akarshme అని ఒక మందు వల్ల నాకు దీనివల్ల అసలు పండుగ లేకుండా పోవడం, కాయలు నీట్గా రావడం, అసలు ఎక్కడ కూడా పండు ఇక కాయలు వంకర లేకపోవడం అంటూ జరుగుతుంది సార్. నాకు కాయలు నీట్గా ఉండి మంచి దశలో ఉండడం వల్ల జరుగుతుంది. ఇది పెట్టడం వల్ల ఒక్కసారి పెడితే మనకు ఒక వన్ మంత్ పక్కా రిజల్ట్ ఉంది సార్. తర్వాత మళ్ళీ కోత దశ అయిపోయింది దగ్గర దగ్గర ఇంకొక వన్ మంత్ కూడా పెడితే ఇంకా లాస్ట్ ఎండింగ్ వరకు కూడా ఇది పనిచేస్తుంది సార్ మనకు.
పండుగ సమస్య వచ్చేసి కీరా ఎక్కువ వాడితే వేస్తాము. కీరాలో బాగా వచ్చింది. మొత్తం కాయలు వంకలు తిరిగి కాయలు షేప్ అవుట్ అయిపోయి ఆల్మోస్ట్ అంటే ఈల్డ్ చాలా తగ్గిపోయింది. తర్వాత వచ్చేసి బీరా, సోరా ఈ మూడు పంటల్లో ఈ పండుగ సమస్య బాగా ఉండేది. ఇప్పుడు ఈరోజు మార్నింగే వాడినామన్నమాట. ఫస్ట్ ఏంటంటే దీని ఇన్స్టలేషన్ అంటే వాడడము ఈజీగా ఉంది, కలుపుకొని వా వాడడం ఈజీ ఉంది. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో ఒక మనిషి ఒక హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్స్లో దీన్ని మొత్తము తోట మొత్తం పెట్టి పెట్టేసినాడు. సో చూసినాను ఇమ్మీడియట్గా అంటే ఎట్లా పనిచేస్తుందని క్యూరియాసిటీతోనే చూసినాను. ఆ పురుగులు అయితే బాగా ఉంటారు, అట్రాక్ట్ అయినాయి. ఒక్కొక్క దగ్గర టెన్ ఫిఫ్టీన్ దాకా కనిపించినాయి, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చినాయి ఆల్మోస్ట్. దాన్ని ఏం చేసినాం అదంటే మన ఇన్సెక్టిసైడ్ పిప్రోనిల్ ఒక టెన్ ఎంఎల్ కలిపి టెన్ ఎంఎల్ కలిపినాము. దాంట్లో కలిపేసి ఈ పెండలు ఉంది కాబట్టి కడి ప్రతి ఒక్క కడికి అంటించినాం అనమాట. మా ముద్దలకు అంటించినాము, వచ్చినాయి ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చినాయి.
మనది ఏటీజీసీ వాళ్ళది Akarshcl అది వాడాను. ప్లస్ అది కాకుండా మనం ఆ, ఈ fruit fly traps with pheromone lures కూడా పెట్టామన్నమాట. సో ఈ ఈ రె- కాం- ఈ రెండింటి కాంబినేషన్ తోటి fruit fly ఇన్సిడెన్స్ చాలా మినిమైజ్ చేయగలిగాము. ఆకర్ష్ పెట్టిన తర్వాత బుట్టల్ని ఇప్పటిదాకా అసలు మేము క్లీనే ఎం ఎంటీఏ చేయలేదు. సో ఇవన్నీ ఇది నేను చెప్పిన ట్వంటీ ఫైవ్ థర్టీ ఒక క్యుములేటివ్ నెంబర్ అనమాట. సో స్టార్టింగ్ నుంచి పడుతూ వచ్చినవి. షూర్ అండి, అది మనకి ఒక కార్టన్ బాక్స్లో వస్తుంది.
పేస్ట్. ఆ పేస్ట్ని తీసి దాంట్లో మనం ఒక టెన్ ఎంఎల్ ఇన్సెక్టిసైడ్ వాడామండి దాంట్లో, అంటే Green level insecticide.
అది green label insecticide.
So నేను కొరోజిన్ వాడాను, ఎందుకంటే మనకు అది ఈజీలీ అవైలబుల్. సో అదొక టెన్ ఎంఎల్ కలిపేసి దాన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత మన టూత్ బ్రష్ మీద కాల్గేట్ పేస్ట్ ఎలా వేసుకుంటామో బేసికలీ అలాగే ఒక రెండు స్పూన్స్ తోటి every four feet to five ఫీట్కి ఒక మొక్కను ఎంచుకుని దాని పూత ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక రెండు అప్లికేషన్స్ చేసామండి. అంటే తీగ పారుతుంది కదా, సో ఒక రెండు పెద్ద తీగల్ని తీసుకొని పూత ఉన్న తీగల దగ్గర మనం దాన్ని జస్ట్ పే పేస్ట్ అంటించినట్టు అంటించుకుంటూ వెళ్ళాము. మనకి మొత్తం రెండు ఎకరాలకి ఒక వన్ అండ్ హాఫ్ డబ్బాలు తోటి మనకి సరిపోయిందండి.
డబ్బాలు
సెకండ్ అప్లికేషన్ చేయాల్సిందేమో అనుకున్నాను, కాకపోతే ఇది చూసిన తర్వాత సెకండ్ అప్లికేషన్ చేయాల్సిన అవసరం రాలేదు.
అవసరం రాలేదు.